దేవర మళ్లీ వార్తల్లోకొచ్చాడు. తనను తొక్కాలనుకున్న వాళ్ళకి మళ్లీ మళ్లీ పీడకలలా మారి దండెత్తుతున్నాడు. ఓటీటీలో దేవర దండయాత్రకి సునామీనే క్రియేట్ అయింది. ఓటీటీలో ఇండియన్ మూవీస్ స్ట్రీమింగ్స్ లిస్ట్లో నెంబర్ 1 ప్లేస్కి వచ్చేసింది. బేసిక్గా బాక్సాఫీస్లో మొదటి రోజు ఓపెనింగ్స్ రికార్డు ఎలా చాలా ముఖ్యమో ఓటీటీలో మొదటి వారం వచ్చిన వ్యూవర్షిప్ అంతే ముఖ్యం. ఆ విషయంలో దేవర ఓటీటీలో కూడా మాస్ పూనకాలు తెచ్చినట్లే కనిపిస్తున్నాడు. కొట్టే కొద్దీ పైకెగిరే బంతిలా దేవర మీద ఎవరిని కామెంట్లు చేసినా బాక్సాఫీస్ పీస్ పీస్ కాకుండా ఉండలేదు. ఓటీటీలో దేవర దరువుకి ఎదురే లేదు. అంతా అనుకున్నట్లే అరవ మూవీ సత్యం సుందరం రికార్డులు దాటేసి చాలా తమిళ సినిమాలకు ఓటీటీలో కూడా చుక్కలు చూపిస్తున్నాడు.
దేవర ఓటీటీ వ్యూస్ లిస్ట్ వచ్చింది. అక్కడ కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ అటాక్ భయంకరంగా ఉందని తేలింది. దేవర థియేటర్స్లో వందల కోట్ల వసూళ్లు రాబట్టినంత తేలిగ్గానే ఓటీటీలో వ్యూస్ వచ్చేశాయి. దేవరకి థియేటర్స్లో ఫస్ట్ డే 172 కోట్ల ఓపెనింగ్స్ ఎలాంటి రికార్డు క్రియేట్ చేశాయో అచ్చంగా అలానే దేవర మొదటి వారం వ్యూస్ ఓటీటీని షేక్ చేస్తున్నాయి. దేవర మొదటి వారంలో 2.2 మిలియన్ల వ్యూస్ రాబట్టింది. అంటే దేవర ఓటీటీలో స్ట్రీమింగ్లోకి వచ్చిన మొదటి వారంలో 22 లక్షల మంది ఎగబడి మరీ చూశారు. విచిత్రం ఏంటంటే కేవలం ఇది తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ వర్షన్ రికార్డులే. హిందీ వర్షన్ అందుబాటులోకి వస్తే ఈ లెక్క 2.2 మిలియన్లు కాదు, 5-10 మిలియన్లకు చేరే ఛాన్స్ ఉంటుంది. అయినా సౌత్ వర్షన్తో కూడా దేవర ఓటీటీని కుదిపేశాడు. తమిళ మూవీ సత్యం సుందరం ఓటీటీలో రిలీజ్ అయిన ఫస్ట్ వీక్ 1.9 మిలియన్ వ్యూస్ రాబట్టింది. దానికే తమిళనాడు జనాల్లో పూనకాలు వచ్చాయి. అలాంటి ఫీల్ గుడ్ మూవీనే మించి దేవర మాస్ అటాక్కి 2.2 మిలియన్ల వ్యూస్ మొదటి వారంలో దక్కాయి. ఇక ఓటీటీలో స్ట్రీమింగ్లోకి వచ్చిన సినిమాల వ్యూస్ వాటితో దేవర వ్యూస్ని కంపేర్ చేస్తే ఫ్యాన్స్లో ఇక పూనకాలే. రెబల్ స్టార్ కల్కి మూవీ హిందీ వర్షన్కి 4.5 మిలియన్ల వ్యూస్ దక్కితే తమిళ సినిమా the గోట్కి 3.8 మిలియన్స్ వ్యూస్ దక్కాయి. ఇక మహారాజాకి 3.2 మిలియన్స్, అన్నపూర్ణికి 3.1 మిలియన్ల వ్యూస్ దక్కాయి. న్యాచురల్ స్టార్ నాని మూవీ సరిపోదా శనివారానికి 5 భాషల్లో కలిపి 2.5 మిలియన్ల వ్యూస్ దక్కాయి. ఇవన్నీ 5 భాషల్లో మొదటి వారం రిలీజ్ అయితే వచ్చిన వ్యూస్. విచిత్రం ఏంటంటే కేవలం సౌత్ వర్షన్ మాత్రమే ఓటీటీలో వచ్చిన 2.2 మిలియన్లు రాబట్టి టాప్ 10 మూవీస్లో 6వ స్థానంలో నిలిచింది దేవర మూవీ. అదే దేవర హిందీ వర్షన్ కూడా ఒకేసారి రిలీజ్ అయ్యుంటే ఇండియన్ నెంబర్ 1 ప్లేస్ దేవరకే దక్కుండేది. వేగంగా వచ్చిన వ్యూర్షిప్ పరంగా చూసినా కేవలం తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ వర్షన్కే ఇంత వ్యూర్షిప్ రావడం బట్టి చూసినా దేవర దరువు అందరినీ షాక్ గురిచేస్తోంది. గుంటూరు కారాన్ని కూడా మించేలా దేవర ఓటీటీలో దూసుకెళ్ళింది.